శంకరంపేట్ మండల్ కన్వీనర్. ముందుగా మీ అందరికీ కూడా జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. అట్లనే ఇక్కడికి వచ్చినటువంటి ప్రధాన ఉపాధ్యాయులు కానీ ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందాన్ని అందరికీ కూడా మా హృదయపూర్వక నమస్కారాలు, హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే ఏబీవీపీ అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే ఏంటి? అసలు ఏబీవీపీ అంటే ఏంది? ఏబీవీపీలో విద్యార్థులే ఎందుకు జాయిన్ కావాలి? అసలు ఈ మెంబర్షిప్ కార్యక్రమాలు ఏంది? ఈ ఏబీవీపీలో ఇట్లాంటి కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇవంతా ఏంది అని చెప్పేసి పూర్తిగా కూడా చెప్తా బేట. అయితే ఏబీవీపీ అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో జూలై తొమ్మిదిన ఏబీవీపీ ఫామ్ అయింది బేట. అయితే కేవలం మీలాంటి నాలాంటి సాధారణమైన ఐదు మంది విద్యార్థులు ఈ ఏబీవీపీని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు దాదాపు అంటే కూడా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో స్టార్ట్ అయ్యి ఈ రోజుడికి డెబ్బై ఆరు సంవత్సరాలు ముగించుకొని డెబ్బై ఏడో సంవత్సరాలకి అడుగు పెడుతూనే ఉన్నాం. అయితే ఈ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ లోపల విద్యార్థుల గురించి ఎన్నో నిరంతరంగా విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యల గురించి పోరాటాలు చేస్తూ ఎంతో మంది నవయువకులు నేల కొరిగినటువంటి ఇట్లాంటి ఎన్నో కూడా ఈ ఏబీవీపీలో విద్యార్థుల కోసం చేస్తున్నటువంటి ఉద్యమాల్లో నవయువకులు ఈ ఏబీవీపీ నాయకులన్నీ రక్తాల గాయాలతో ఎన్నో విద్యార్థులకు ఉన్నటువంటి సమస్యలపైన పోరాటం చేస్తూ ఎన్నో గాయాలు, ఎన్నో కేసులను అనుభవించి ఈరోజు ఈ ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అనగానే అందరు ఏమనుకుంటారంటే రాష్ట్ర ఆరోగ్యాలు ఇవి మాత్రమే అనుకుంటారు. కాదు బేటా, ఏబీవీపీ అంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ లోపల విద్యార్థులకు ఉన్నటువంటి కళలను ముందుకు తీసుకొచ్చే విధంగా ఏబీవీపీ ఎల్లప్పుడూ అడుగులు వేస్తూ ఉంటుంది. అంతేకాకుండా విద్యార్థి తల్లిదండ్రులకు అవగాహన లేకపోవడం అట్లాంటివి జరిగినప్పుడు విద్యార్థి ఎన్నో సమస్యలు ఎదుర్కొంటాడు. అట్లాంటి టైంలో ఏబీవీపీ ముందుండి విద్యార్థికి గొంతుకకై.